అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. పాకిస్తాన్లో మాకు సపరేట్ దేశం కావాలి, మేము స్వతంత్రంగా ఉంటాం, పాకిస్తాన్లో భాగంగా ఉండలేం అని పోరాటం చేస్తున్నటువంటి బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని తీవ్రవాద లిస్టులో చేర్చారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. నిజానికి ఇది పాకిస్తాన్కి చాలా పెద్ద ఫేవర్ చేసినట్టు అమెరికా. మరి ఎందుకు పాకిస్తాన్కి ఇంతగా ఫేవర్గా చేస్తుందో అర్థం కాని పరిస్థితి. నిజానికి కాశ్మీర్లో ఉగ్రదాడి చేసినటువంటి the resistance front టీఆర్ఎఫ్ని ఉగ్రవాద లిస్టులో చేర్చడానికి అమెరికా చాలాసార్లు ఆలోచించింది. అమెరికాని కాంగ్రెస్లో కాశ్మీర్లో దాడిని ఖండిస్తూ చేసే తీర్మానంలో పాకిస్తాన్ ఒత్తిడి మేరకు టీఆర్ఎఫ్ అనే పేరును తొలగించేశారు. అంటే ఎవరైతే దాడి చేశారో ఆ దాడి చేసిన ఆర్గనైజేషన్ పేరును తొలగించి ఆ దాడిని ఖండించారు. తర్వాత కాలంలో ప్రపంచం నుంచి ఒత్తిడి, విమర్శలో ఒత్తిడో లేదా భారతదేశంతో ఉన్నటువంటి దౌత్య సంబంధాల వలన మళ్ళా ఆ ఫ్రంట్ని తీవ్రవాద లిస్టులో చేర్చారు. లష్కరే తోయిబాకి అనుబంధ సంస్థ అయిన టీఆర్ఎఫ్ని ఉగ్రవాద సంస్థ లిస్టులో పెట్టడానికి అనేక మార్లు ఆలోచించి ప్రపంచం నుంచి ఒత్తిడి వచ్చాక, విమర్శలు వచ్చాక, భారతదేశం దౌత్యపరంగా ఒత్తిడి తీసుకొచ్చాక చేర్చినటువంటి ట్రంప్ పాకిస్తాన్ కోరగానే బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని మాత్రం తీవ్రవాద లిస్టులో చేర్చేశారు. ఇది నిజంగా చాలా అభ్యంతరకరం. అమెరికా తన ద్వంద్వ వైఖరిని ఈ రకంగా చూపిస్తూ ఉంది. అమెరికా పర్యటనకు వచ్చినటువంటి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ అక్కడ ఉన్నటువంటి పాకిస్తానీలతో భేటీ అయ్యి, అంటే అమెరికాలో సెట్ అయినటువంటి పాకిస్తానీలతో భేటీ అయ్యి అతను మాట్లాడిన మాటలు చాలా అభ్యంతరకరం. అవసరమైతే భారతదేశం మీద అణుబాంబులు వేస్తాం, మేము నాశనం అయ్యే కాడికి వచ్చే సగం ప్రపంచాన్ని నాశనం చేసుకుని వెళ్తాం, సింధు జలాల మీద భారతదేశం ప్రాజెక్టు కడితే బాంబులు పెట్టి పేరు చేస్తాం, ఈ రకంగా మాట్లాడే ప్రయత్నం చేశాడు. ఆ మాటలు మాట్లాడగానే, అణుబాంబులు అనే మాట మాట్లాడగానే అమెరికా చేయాల్సిన పని ఏంటి? నిజానికి అణు పరీక్షలను కానీ, అణు నిక్షేపాలను కానీ, అణు బాంబుల్ని కానీ అమెరికా వ్యతిరేకిస్తుంది. ఈ పేరుతోనే ఈ మధ్య కాలంలో ఇరాన్ మీద దాడి చేసిన అమెరికా, అణు పరీక్షలు నిర్వహిస్తుంది ఇరాన్, అణు ఆయుధాలు తయారు చేస్తుంది ఇరాన్ అని చెప్పేసి ఇరాన్ మీద దాడి చేసినటువంటి అమెరికా, అమెరికా దేశంలోకి వచ్చి గెస్ట్గా వచ్చినటువంటి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ భారతదేశం మీద అణుబాంబులు వేస్తామంటే మరి అదుపులో తీసుకోవాలిగా, వెంటనే అరెస్ట్ చేయాలి కదా అమెరికాలో, పాకిస్తాన్ పంపొద్దు కదా తిరిగి. కానీ అతనికి ఆతిథ్యం ఇచ్చి గౌరవంగా చూసుకున్నటువంటి పరిస్థితి. ఈ మధ్యకాలంలో పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అమెరికా వెళ్ళటం ఈ మధ్యకాలంలోనే రెండోసారి. అతనికి మామూలుగా ఒక దేశ అధ్యక్షుడు ఇంకో దేశ అధ్యక్షుడితో భేటీ అయ్యాలంటే వేరే విషయం, కానీ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ను వైట్ హౌస్కు పిలిచి ఒక దేశ ప్రెసిడెంట్ చూసుకున్నాడు చూసుకున్నాడు ఆయన.
ఎందుకంటే పాకిస్తాన్తో ట్రంప్ నడుపుతున్నటువంటి ఆర్థిక లావాదేవీలు, వ్యాపారం ఆ రకంగా ఉన్నాయి. పాకిస్తాన్లో ఉన్న వనరుల మీద ట్రంప్కి పెత్తనోపు చెప్తా ఉంది పాకిస్తాన్. ఆ రకంగా పాకిస్తాన్కు ఉపయోగపడుతుంది అమెరికా. కేవలం పాకిస్తాన్ మీద ఉన్న ప్రేమతోనే రష్యాను ఒక బోచిగా చూపించి మన మీద యాభై శాతం టారిఫ్లు విధించింది అమెరికా. దీన్ని చాలా క్లియర్ కట్గా అర్థం చేసుకోవచ్చు. అందుకనే పాకిస్తాన్ చేసే ఫేవర్లో భాగంగానే బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని ఇవాళ తీవ్రవాదుల లిస్టులో చేర్చింది. అదే దీనికి ఒక కారణం ఉంది. ఇప్పుడు పాకిస్తాన్ డైరెక్ట్గా బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీతో పెట్టుకునే పరిస్థితి లేదు. ఫండింగ్ చేసి వాళ్ళ మీద దాడి చేసే కెపాసిటీ పాకిస్తాన్కి లేదు. సరే, భారతదేశం మీద దాడి చేయటం, భారతదేశంతో యుద్ధం చేసే స్టామినా పాకిస్తాన్ లేదన్న విషయం మనం అర్థమైపోయింది. భారతదేశంతో యుద్ధం చేసే స్టామినా కాదు, ఆ దేశంలో ఉన్న అంతర్గత కలహాలను ఎదుర్కొనే స్థాయిలో కూడా పాకిస్తాన్ లేదు. ఇప్పుడు తీవ్రవాద లిస్టులో కనుక బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని చేర్చారనుకోండి, దాన్ని ఎదుర్కోవటానికి అమెరికా నుంచి, ఐఎంఎఫ్ నుంచి, వరల్డ్ బ్యాంక్ నుంచి ఫండింగ్ వస్తుంది. ఆ ఫండింగ్ ద్వారా బిఎల్ఎఫ్ని అరికట్టవచ్చు, వాళ్ళ మీద యుద్ధం చేయొచ్చు. కాబట్టి కేవలం బిఎల్ఎఫ్ని ఎదుర్కొనే సత్తా పాకిస్తాన్కి లేక అమెరికా ద్వారా ఒత్తిడి తీసుకొచ్చుకొని తీవ్రవాద లిస్టులో వాళ్ళని చేర్చి ఫండింగ్ తెచ్చుకొని వాళ్ళ మీద పాకిస్తాన్ యుద్ధం చేస్తుంది. పాకిస్తాన్ పరిస్థితి వాళ్ళ దేశ అంతర్గత కలహాలను ఎదుర్కొనే పరిస్థితిలో కూడా పాకిస్తాన్ లేదు. Thank you.